దేశంలో ఎన్నో గొప్ప నగరాలు ఉన్నాయని వాటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో కిల్లాడ సత్యనారాయణ రచించిన బహుముఖ బనారస్ పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు. కాశీనగరంలోని అనేక విషయాలను ఈ పుస్తకంలో ప్రస్తావించారని వెంకయ్యనాయుడు తెలిపారు. యువతలో మార్పు రావాలని, దేశం సామాజిక సాంస్కృతిక పునర్వైభవం సాధించాలని ఆకాంక్షించారు. పోలీసు అధికారిగా ఉండి మంచి పుస్తకం రాసిన కిల్లాడ సత్యనారాయణను వెంకయ్య అభినందించారు.
కాశీనగరం ఆత్మనే చైతన్యంతో ప్రకాశిస్తుంది, అందరినీ ప్రకాశింపజేస్తుంది. అంతటి అటువంటి గొప్ప కాశీని తెలుసుకునే వారిని కూడా కాశీని చేరుతారు అని చెప్పని నానుడి. అంతగా కాశీ భారతీయుల జీవితాలతో ముడిపడి ఉంది. బహుముఖ కోణాల్లో కాశీ గొప్పతనాన్ని తెలుసుకొని దాన్ని నలుగురికి తెలిసేలా ఈ బహుముఖ బనారస్ పుస్తకాన్ని తీసుకొచ్చిన శ్రీ సత్యనారాయణ గారిని మనందరి తరఫున హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఇలాంటి మంచి పుస్తకాల ద్వారా వాటిని తెలుసుకునేందుకు అవకాశం ఉంది. దాని ద్వారా మనకి మంచి స్ఫూర్తిని కూడా కలిగిస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ నిజమైన చరిత్రను తెలుసుకొని ఆత్మవిశ్వాసంతో వికసిత భారత నిర్మాణంలో మనందరం భాగస్వాములు కావాలి.